Welcome to RK Kanna creations. Friends, మరి మంచి తూర్పు జాతి పాలపల్ల కోడెలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఒంగోలు జాతి పాలపల్ల కోడెదూడ వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. మొత్తం మూడు అమ్మకానికి అయితే రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పాన్గల్ మండలం షాగాపూర్ గ్రామం నుంచి రైతు రమేష్ గారు అమ్మకానికి పెట్టారు. ఈ యొక్క తూర్పు జాతి పాలపల్ల కోడెల విషయానికి వస్తే మరి 1 ల్యాక్ గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 1,00,000 రూపాయలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడబట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రైతు చెప్పింది ఏంటంటే మరి 90,000 పైన ఏమైనా వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ పైన రైతు నెంబర్ అని కనిపిస్తుంటది. మరి అదే విధంగా ఒంగోలు జాతి పాలపల్ల కోడెదూడ వచ్చేసి పని బాగా పోతుందని చెప్తున్నారు. మరి ఈ యొక్క కోడెదూడ రేటు విషయానికి వస్తే 60,000 ఫ్రెండ్స్. మరి 60,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, మరి 50,000 పైన వస్తే ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఈ యొక్క జతనైనా సరే, ఆ యొక్క పాలపల్ల కూడా సింగిల్ అయినా సరే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9502650761 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు రమేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 9502650761 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube channel పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
అది ఆఫ్ చేయి.